నేను ఎతకలేను బాబు ఎతకలేక చచ్చిపోతున్నాను ఏంటి ఎదుగుతున్నావు అదేం లేదమ్మా మన ఊళ్ళో ఉంది ఎదురుంటి ముసల్ది ఒరే మనవడా విదేశాలకు ఎప్పుడన్నా వెళ్తే తవల వక్కలు దంచుకునే మిషన్ లేటెస్ట్ గా ఉంటే తీసుకురాయ్యా అంది ఒట్టి చేతి రూపుకుంటా వచ్చావంటే సీపిరి కట్ట తిరగేస్తానని భయపెట్టింది అయ్యా ఎక్కడ చచ్చినాయో దొరికి సావట్లేదు అయ్యా నువ్వైనా వేర్ ఇస్ రోల్ రోకలు అని ఇంగ్లీష్ అడిగి

ఇక్కడ ఒంటరిగా ఎంజాయ్ పార్టీయా ఎంజాయ్ పార్టీ నువ్వు చూసావు నా చీఫ్ డాక్టర్ ఓ రష్యన్ గోల్ఫీ వెనకలపడి తిరుగుతున్నాడు వాళ్ళిద్దరు వెనకలపడి మేము ఇద్దరం తిరుగుతున్నాం యూ షాపింగ్ మ్యాగ్స్ మొయ్యాలి తెలవగానే రావాలి టాక్సీ నావిగేషన్ రూట్ మ్యాప్స్ మొత్తానికి చేతిలో కుకిలాకి ఇప్పుడు ఏం చేయమంటాను ఈ ట్వంటీ ఫైవ్ ప్లస్లో తిరగొచ్చు కదా ఓకే బబూ బబూ కమ్ బబూ కమ్ కమ్ బబూ కమ్ కమ్ ఇంటర్ప్రెటర్ లో ఒక్కంతవేన తెలుగు పై కూడా దొరికలా దొరికేడే గబుక్కును పట్టుకుందాం అనుకుంటే పాముల mari పుసుక్కుని ఎలిపాడు తింకి చూస్తే అయితే మీకున్నది ఒకే ఒక దారి ఏంటి కాల్ ద మి వా ఏంటి హరుస్తున్నావ్ హరుస్తున్నావ్ పిచ్చ సంతోషంగా ఉంది నిజం చెప్పాలంటే నీతో ఉన్న ఈ మూడు రోజులు ఎవ్రీ సెకండ్ డ్రీమ్లో ఉన్నట్టుంది లైక్ అ ఫాంటసీ నాకు కూడా అబద్ధం ఏ లేదు పల్లవి నేను చెప్పింది నిజం చెప్పు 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 ఇవాళ కాదు రేపు చెప్తాను నేను ఇక్కడికి వచ్చిందే నా డ్రీమ్ ని ఫుల్ఫిల్ చేసుకోవడానికి నా డ్రీమ్ ఏంటో చెప్పను

I love magic and I love kids! Ah! Hey, come over! Hey cutie, shall we do magic together? Yeah. Can you help me out? Yeah. Ah. Can we make your toy bigger? సైడ్ కం కమ్ కమ్ కమ్. one of my favorite box the death box let's go Do it one more time? Yes! But this time I need a volunteer. More than a volunteer, I need a friend who can trust me because I'm gonna stab his back. You too? Mm? Uh, mm. Mm. You. Hmm? Not you, darling. Oh. You, He's sir. calling you. Me? Yes. What's your name sir? I'm Dr. Arjun Sakaria. You're from? Hyderabad, Telangana, India. the last night i would like to say a poem for my telugu friend dr arjun in telugu italian of the east novo muttukunna di agnigo dahinch vaychuta dani dharmam

అదేమిటంటే ఇదే స్టేజ్ మీద ఇరవై నిమిషాలుగా ఒక పెద్ద మెజిషియన్ చేయగలిగే మ్యాజిక్ షోని ఎటువంటి తడబాటు లేకుండా తెలివిగా మాయ చేశాడు కానీ అదే సమయంలో ఒరిజినల్ మ్యూజిషియన్ డేవిడ్ స్కేల్ కదా అతనికి ఎనిమిది గంటల పాటు మన స్పృహలోకి రానంతగా హెనీషియా ఇచ్చాడు మ్యాజిక్ తెలిసిన డాక్టర్ లేదా వైద్యం తెలిసిన కరెక్ట్ కరెక్ట్ పట్టేద్దాం సార్ దిగేశాం మీరుగా పట్టుకుంటే ప్రాణాలతో మిగులుతాడు మణికంఠ ఇలా క్రూరంగా మాట్లాడేవాడిని కూడా కొంచెం నమ్మచ్చు అసలు ఈ వ్యక్తికి ఈ కేసుకి సంబంధం ఉందని నువ్వు అనుకుంటున్నావా ఏంటి సార్ ఆయన చూడడానికి మంచి వాళ్ళ ఉన్నాడు స్టైల్గా ఉన్నాడు చక్కగా నడుస్తున్నాడు అలాంటిదే ఉండదు సార్ ఉంటుంది ఉంటుంది తప్పకుండా ఉంటుంది సార్